విశాఖ ఉక్కునగరంలో పేరుగాంచిన ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో ప్రస్తుత ప్రిన్సిపాల్ సమీర్ కుమార్ పాండే అవినీతి అక్రమాలకు ఆలవాలంగా మారారని స్కూల్ పేరెంట్స్ అసోసియేషన్ కార్యదర్శి సిహెచ్వి సత్యనారాయణ, సభ్యురాలు వై జ్యోత్స్న ఆరోపించారు. గాజువాక ఎస్బిటి కాన్ఫరెన్స్ హాల్లో జరిగిన మీడియా సమావేశంలో పలు అంశాలను ప్రస్తావించారు. పుస్తకాల కొనుగోలు, బిల్డింగ్ నిర్మాణం, మరమ్మతుల దగ్గర నుంచి స్కూల్లో ఉద్యోగాల భర్తీ వరకు కూడా ప్రతి విషయంలోనూ ప్రిన్సిపాల్ సమీర్ కుమార్ పాండే యొక్క అవినీతి పెచ్చు పీరిపోయిందని విమర్శించారు. ప్రశ్నించిన వారి మీద కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతూ తనకు ఎదురే లేదన్నట్టుగా ప్రవర్తిస్తున్నాడని అన్నారు. అడ్మిషన్స్ విషయంలో కూడా అవినీతే జరుగుతుందని విమర్శించారు. నిబంధనల ప్రకారం ముందుగా స్టీల్ ప్లాంట్ ఉద్యోగాల పిల్లలకు స్కూల్లో సీట్లు ఇచ్చిన తర్వాత మాత్రమే బయట వారికి అడ్మిషన్లు ఇవ్వవలసి ఉందని, ఇక్కడ అలా కాకుండా ప్రిన్సిపాల్ తన ఇష్టానుసారంగా సీట్లు బయట వ్యక్తులకు అమ్ముకుంటున్నారని ఆరోపించారు. స్కూల్లో ఉపాధ్యాయులను ముందుగా కాంట్రాక్ట్, అడ్హాక్ పద్ధతిపై తీసుకొని ఆ తర్వాత క్రమానుగతంగా వారిని పర్మనెంట్ చేయాలని, కానీ ప్రిన్సిపాల్ వచ్చిన తర్వాత ఉపాధ్యాయ నియామకాల్లో జరిగిన అవినీతి అక్రమాలు ఇంకెక్కడా జరిగి ఉండవేమో అని అనిపిస్తుందని ఆరోపించారు. ఒక తెలుగు టీచర్ సుమారు 4 సంవత్సరాలుగా అడ్హాక్ టీచర్గా పనిచేసి 10వ తరగతి వరకు చక్కగా చదువు చెప్పి మంచి ఫలితాలు తీసుకువచ్చిన 4వ సంవత్సరం ఇంటర్వ్యూలో ఒక పర్మనెంట్ అవుతుంది అనుకునే సమయంలో ఆమెకే తీరని అన్యాయం జరిగిందన్నారు. ఆమె స్థానంలో మంగునాయుడు అనే మరో తెలుగు టీచర్ని అడహాక్ పద్ధతిపై నియమించుకున్నారని, కేవలం 2 సంవత్సరాలు సర్వీస్ పూర్తి చేసుకున్న అతనిని ఈ సంవత్సరం తూతూ మంత్రంగా ఇంటర్వ్యూ నిర్వహించి పర్మనెంట్ చేసే ప్రయత్నం చేస్తున్నాడని ఆరోపించారు. ఇటీవల నిర్వహించిన ఇంటర్వ్యూలను రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
పేరెంట్స్, నేను పీటీఏ మెంబర్నండి. మా పిల్లల గురించి ఏం ప్రాబ్లమ్స్ వచ్చినా స్టడీస్లో, నోట్స్లు రాసుకోవటంలో, అన్నిట్లో వాళ్ళ కంట్రోల్లో ఉంటుందండి స్కూల్లో. ఏంటంటే ఏదన్నా మనం క్వశ్చన్ చేస్తే ఏంటి నోట్స్ రేపు ఎగ్జామ్ అనగా ఇవాళ నోట్స్ ఇస్తారు. మండే ఎగ్జామ్ పెట్టుకుని 2 నెలల 2 లెసన్స్ నోట్స్ సాటర్డే నోట్స్ ఇస్తారు. నోట్స్ ఇస్తే మేము సండే లోపు అది చదివించేయాలన్నమాట పిల్లల్ని. అంటే వాళ్ళు చదవాలా మేము చదవాలా అని క్వశ్చన్ చేసినందుకు పిల్లలు, చిన్నపిల్లలు సెకండ్ క్లాస్ థర్డ్ క్లాస్ పిల్లలు అంటే వాళ్ళకి మేము ఎక్స్ప్లెయిన్ చేసి అన్నీ చెయ్యాలి కదండి. టెక్స్ట్ బుక్ మిస్టేక్స్ కరెక్ట్ చేయాలి, నోట్స్లో కరెక్షన్లు ఉండవు, అవి కూడా మేమే పేరెంట్సే కరెక్షన్స్ చేసుకుని ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళతో పాటు మేము చదివితే మండే ఎగ్జామ్ రాయగలరు వాళ్ళు. మండే ఎగ్జామ్ అయితే సాటర్డే నోట్స్ ఇస్తే ఇట్లాంటి క్వశ్చన్ చేసినందుకు పిల్లల్ని టార్గెట్ చేసి వాళ్ళని హెరాస్ చేస్తూ ఉంటారండి. అందుకని ఎవరు పేరెంట్స్ కూడా కంప్లైంట్ చేయటానికి, మేము వెళ్ళి కంప్లైంట్ చేస్తే ఇంతవరకు ఈ కంప్లైంట్ ఎవరి దగ్గర నుంచి రాలేదు, ఓన్లీ మీరు ఒక్కళ్ళే కంప్లైంట్ చేస్తారంటారు. ఏ పేరెంట్ వెళ్ళినా కూడా ఇది ఒకటే, రూమ్లోకి వచ్చి మాట్లాడమంటారు. ఆ రూమ్లో ఇది అపాయింట్మెంట్ దొరకటం కూడా 1 hour 2 hours wait చేస్తే కానీ దొరకదు. ప్రిన్సిపల్ లేరు, బయటకు వెళ్ళారు, లేకపోతే ఇంకో సమ్ అదర్ రీజన్. ఏంటంటే పేరెంట్స్ కూడా మీట్ అవుటానికి టైం ఇవ్వరు. ఇంత టైం స్పేర్ చేయటానికి పేరెంట్స్కి అందరూ లేడీస్ రారు, జెంట్స్ వస్తారు మ్యాక్సిమమ్. వాళ్ళు డ్యూటీలు చేసుకోవాలి, కంప్లైంట్లు రావచ్చు కదా, నాకు కంప్లైంట్ చేయొచ్చు కదా అంటారు. వస్తే 1 hour 2 hours అక్కడ కూర్చుంటారు, ప్రిన్సిపల్ దొరకరు.
వచ్చిన పేరెంట్స్కి ఏంటి ఆన్సర్? మీరు ఒక్కళ్ళే కంప్లైంట్ చేస్తారు, ఇంకెవరు కంప్లైంట్ చేయలేదు. ఎవరు వెళ్ళినా ఇదే ఆన్సర్, ఏ పేరెంట్ వెళ్ళినా ఇదే ఆన్సర్. అక్కడ పిల్లల్ని హెరాస్ చేస్తారు, నోట్స్లు రాసుకోకుండా, రాసుకొనివ్వకుండా, అలా ఇలా బయటికి తిప్పేసి కల్చరల్ యాక్టివిటీస్లో కూడా అన్నిట్లో డిస్కరేజ్ చేస్తారండి.
ప్రధానంగా ఏంటంటే ఉక్కునగరం డిపిఎస్ అనేది ఎన్నో విలువలతో కూడుకున్న స్కూల్ ఇది. ఆనాటి ప్రధాన యూనియన్లన్నీ కూడా 1988లో ఆనాటి పాండే గారు డైరెక్టర్ పర్సనల్ గారితో చర్చించిన పిదప ఈ స్కూలు ఉన్నతమైన విలువలతో కూడుకున్న స్కూలు 90లో ఓపెన్ చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఎంతోమంది ఎంప్లాయీస్ పిల్లలు అత్యున్నత స్థాయిలో పెరిగారు. విలువలతో కూడుకున్న స్కూల్ని 2016లో ఎస్కే పాండే అనే ప్రిన్సిపాల్ వచ్చిన తర్వాత ఆ తాలూకా విద్యా విధానాన్ని కొంచెం పాడు చేశాడు ఆయన. ప్లస్ ఆయనకు అనుకూలంగా వ్యాపారాలని సీట్లు అమ్ముకోవడం, వచ్చిన స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ కోసం పెట్టిన స్కూల్ ఇది. ఏదైతే పెట్టారో ఆ విలువలకి తూట్లు పొడిచి ఎంప్లాయీస్ పిల్లలకి సీట్లు ఉండవు. ఇద్దరు పిల్లలు ఉంటే ఒక పిల్లలకి సీట్ ఇస్తారు. ఇచ్చిన తర్వాత పేరెంట్ అసోసియేషన్గా కానీ యూనియన్లు, ప్రధాన యూనియన్లు అడిగిన తర్వాత కూడా నా ఇష్టం నేను ఇవ్వను, మీరు చేతనాయం చేసుకోండి అని చెప్పేసి ఆయన ఘంటాపథంగా చెప్తారు. దానికి కమిటీ, యాజమాన్య కమిటీ, ఇది స్కూలు, ఇది కేవలం no loss no profit school. ఇది బిల్డింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా కంపెనీ కన్స్ట్రక్ట్ చేసింది. ఓన్లీ ప్రిన్సిపాల్ వస్తాడు, ఆపరేట్ చేసుకుంటాడు. దాని ద్వారా లాభ నష్టాలతో సంబంధం లేకుండా ఈ స్కూల్ నడిపిస్తున్నారు. ఈయన వచ్చిన తర్వాత చాలా విధాలుగా స్కూల్లో పిల్లలు ఎవ్రీ ఇయర్ 160 మంది పిల్లల్ని న్యూ ఫస్ట్ ఇయర్ అడ్మిషన్లో మనకు రావాల్సింది 100కి 100% ఇవ్వాల్సిందే, కానీ 60 మందిని 70 మందిని తీసుకోవడం, బయట వ్యక్తులకి కేటాయించడం. అది ఏమైనా అడిగితే యూనియన్లు కానీ ఎవరైనా అడిగితే మీకు నచ్చిన చోట కంప్లైంట్ చేసుకోండి, నేను ఎలాగా ఉంటాను, నా ఇష్టం అని చెప్పి చెప్పడం. తద్వారా వచ్చే ఈ సీట్ల అమ్మకాల ద్వారా అమ్ముకుంటాడు ప్రైవేట్ వ్యక్తులకి. సాలీనా కోటి నుంచి 1,35,00,000 రూపాయలు ఇన్కమ్. కారణం ఏంటంటే 60 నుంచి 70 సీట్లు ఆయన అమ్ముకుంటాడు. స్కూల్ ఏదైతే డిపిఎస్ నామ్స్ అలాగే సిబిఎస్ఈ బోర్డు రూల్స్ ఏవైతే ఉన్నాయో దాని నిబంధనల ప్రకారం స్కూల్ లోపల పుస్తకాలు అమ్మకూడదు. సిబిఎస్ఈ రూల్స్ కన్నా డిపిఎస్ రూల్స్ ప్రకారం బుక్స్ అమ్మకూడదు. అయినా కానీ గత కొంతకాలంగా అన్ని యూనియన్లకి చెప్పాము, అందరికీ చెప్పాము, మీడియా మిత్రులకి రకరకాలుగా ప్రయత్నాలు చేశాం. ఆఖరి ప్రయత్నంగా ఇంకా తప్పదని పరిస్థితులు మేము ముందుకు వచ్చాం. మీ ద్వారా నా పిల్ల బయటకు వచ్చింది. దాని పీటీఐ సెక్రటరీగా నా కూతుర్ని అత్యంత కిరాతకంగా ఏడిపించాడు, ఫెయిల్ చేశాడు 11th standard. అది కూడా కోవిడ్ రూల్స్ 2022 ఏప్రిల్ 30 వరకు రూళ్ళు ఉన్నా కానీ మా అమ్మాయిని 11th standard non board exam అయినా కానీ ఫెయిల్ చేశారు. నేను చైల్డ్ రైట్స్ కమిషన్ ద్వారా అన్ని కంప్లైంట్లు ఇచ్చాం, వాళ్ళందరూ రైట్ చేశారు. గుండు సీతారాం గారు 2023 అక్టోబర్ 30 తారీఖు కమిటీ చైర్మన్గా వచ్చి ఇక్కడ అన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలించి ఎంక్వైరీ రిపోర్ట్ తీసుకున్నారు. దాని తర్వాత నెల రోజుల వ్యవధిలోనే AP state child rights commission Seesala Apparao గారు కూడా వచ్చారు. దాని ద్వారా ఆయనకి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. దీనికి కారణం వెనకాల ఎవరైతే ఉన్నారో అత్యంత ఉన్నత అధికారి తాలూకా కొడుకు ఇక్కడ చదువుకోవడం వల్ల పూర్తిగా పై అధికారులు కొమ్ము కాశారు. దానికి ఏం చేయలేని స్థితి. దాన్ని చేసాం. నేను దగ్గర 1991 నుంచి పీటీఏ సెక్రటరీగా, మా పిల్లలు లేకపోయినా కానీ స్కూల్ కమిటీలో ఉన్నాను. విశాఖ స్టీల్ వర్క్ ఏఐడిసిగా నేను పనిచేస్తున్నాను ఇప్పటికీ సీనియర్ సెక్రటరీగా. అది అంతర్భాగంగా ఉన్న లైవ్లో ఏదైతే ఉందో పీటీఏ సెక్రటరీ ఎలక్టెడ్ సెక్రటరీని ఇప్పటివరకు ఎన్నికలు జరగలేదు. ఎవరా మహిళా ఉద్యోగులందరినీ నిర్దాక్ష్యంగా తీసేయడం. ఆనాటి లాస్ట్ ఇయర్ పోయిన సంవత్సరం జూన్లో వచ్చిన మాలిని విజయశంకర్ మేరీ టైమ్ యూనివర్సిటీ చెన్నై నుంచి కూడా కమిటీ మెంబర్గా తీసుకొచ్చి రిక్రూట్ చేసుకున్నారు. వారు రిక్రూట్ చేసిన ఎవరినీ కూడా తీసుకోకుండా రిక్రూట్ చేసుకోవడం, పల్లవి ప్రధాన్, అలాగే హేమంత్ మోరే వీళ్ళందరినీ కూడా ఆయన కావాల్సిన వాళ్ళని తీసుకొచ్చి పెట్టుకున్నారు. ఏం జరగపోగా మేరీ టైమ్ యూనివర్సిటీ నుంచి వచ్చిన మాలిని విజయశంకర్ గారు రాశారు కాబట్టి నేను తీసుకోలేను అన్నాడు. ఆవిడ తెలుగు మీడియము, తెలుగు బోర్న్ తెలుగు, ఆవిడ ఇంగ్లీష్లో రైమ్ చెప్పమంటే ఏం చెప్పగలరు? వాళ్ళు ప్రమోషన్లు ఇవ్వకపోగా ప్రైమరీ టీచర్ నుంచి పీజీటీ, పోస్ట్ గ్రాడ్యుయేషన్ టీచర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆయనకు కావాల్సిన వ్యక్తులు 2017లో జాయిన్ చేసుకున్న వాళ్ళు ప్రమోషన్లు ఇచ్చారు తప్ప 20 సంవత్సరాల నుంచి విద్యా సంస్థలో కష్టాలు పడి పనిచేస్తున్న వ్యక్తులకి ఎవరికీ కూడా ప్రమోషన్లు ఇవ్వలేదు. ఎల్ఓపి అంటారు, లైన్ ఆఫ్ ప్రమోషను. దీని అంతటికి కూడా ప్రధాన కారణం ఎన్వికే రాజు. ఆయన ప్రొవోస్ట్ చైర్మన్గా ఇప్పుడు ప్రస్తుతానికి జిఎం హెచ్ఆర్గా ఉన్నారు. వారు లక్షల రూపాయలు స్కామ్ జరిగింది, అభియోగాలు ఉన్నాయి పక్కా, కొంతమంది డబ్బుల ద్వారా తీసుకున్నారు. ఇప్పుడు కూడా ఈ దొంగ గోప్యంగా రిక్రూట్ చేసుకుని ఒక 2 కోట్ల రూపాయలు లావాదేవీలు జరిగినాయి అనేది పూర్తిగా నమ్ముతున్నాం మేము. As a PTA exam coordinator అన్నీ ఆవిడకి అప్పచెప్పి అడ్మిషన్స్ కింద పెట్టి, ఆవిడ బయాలజీ టీచరు, వారానికి ఒక క్లాస్కి వెళ్తుంది ఆవిడ. ఆవిడకి ఒక రూమ్ కేటాయించి ఆవిడ ద్వారా వీళ్ళందరినీ కూడా భయభ్రాంతులు చేస్తున్నారు. ఎంత బాధాకరమైన విషయం అంటే ఇది కేవలం ఉద్యోగస్తులు పెట్టి school, Visakhapatnam steel plant employees కోసం, దాంట్లో పనిచేస్తున్న సిస్టర్ కన్సల్టెంట్ యూనిట్ల కోసం పెట్టుకున్న స్కూలు, వాళ్ళకి ఎవరికి కూడా సీట్లు 2016 నుంచి న్యాయం జరగడం లేదు అనేది ఆశతో మీ అందరికీ తెలియజేస్తున్నాం.